Saibaba భక్తులందరికీ నమస్తే అండి. బాధపడుతున్నావా బిడ్డ, నాకెందుకు ఇలా జరుగుతుందని బాధపడకు. ఒక మంచి సందేశంతో నేను నీ ముందుకు వచ్చాను తల్లి. ముందుగా ఈ ఐదు నంబర్లో ఒక నెంబర్ నువ్వు ముట్టుకో బిడ్డ. నువ్వు ఏం వినబోతున్నావు అనేది తెలుసుకో. ముందుగా ఫస్ట్ నెంబర్ ముట్టుకున్న వాళ్ళకే చెప్తున్నాను ఈ సందేశం బిడ్డ. నువ్వు అనుకున్న కార్యం నెరవేరలేదు అని బాధపడుతున్నావు. నువ్వు నాపై నీ దృష్టి పెట్టు, నీపై నేను దృష్టి పెడతాను. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే బిడ్డ. అర్థమైందా బిడ్డ? రెండో నెంబర్ వాళ్ళకి, బిడ్డ నేను ఎన్నో జన్మలతో మీతో ఉన్నాను. ఇక రాబోయే జన్మలన్నింటిలో మీతో ఉండగలను. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకి నేను అల్లాగే లెక్క లెక్క చెప్పుకోవాలి. ప్రతి గురువారం అభిషేకం చేయి తల్లి, మంచి ఫలితం చూస్తావు. ఇప్పుడు మూడో నెంబర్ ముట్టుకున్న వాళ్ళు, దయామయుడైన ఈ పకీరు నిన్ను తప్పగా రక్షించును. నా యందు విశ్వాసమించు, భయపడకు, ఆందోళన పడవద్దు బిడ్డ. నీకున్న కష్టాలన్నీ నేను నెరవేర్చడానికి నేను ఈ సందేశంతో నీ దగ్గరకు వచ్చాను. ఎవరైతే ఎప్పుడు నన్ను గురించి విషయాలు వింటూ మాట్లాడుతూ ఎల్లప్పుడూ సాయి సాయి అని నామాన్ని స్మరిస్తే నేను వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఫలితాలను అనేవి ఇస్తాను. ఇప్పుడు నాలుగో నెంబరు ముట్టుకున్న వాళ్ళకి, ఎవరైతే నన్ను నమ్మి నా ధ్యానంతో సాయి సాయి అని రోజు జపిస్తారు వాళ్ళకి ఎల్లవేళగా నేను కాపాడగలను. అలాగే మీరు మీకు తోచినంత ఆకలి ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు బిడ్డ, గుడ్డలు లేని వారికి గుడ్డలు ఇవ్వు. భగవంతుడు నీకు మంచి ఫలితాన్ని ఇస్తాడు. ఐదో నెంబర్ ముట్టుకున్న వాళ్ళకి, నన్ను ప్రేమతో పిలిచిన వారి దగ్గర ఖచ్చితంగా నేను వస్తాను. నా భక్తుల నుండి నేను కోరుకునేది ఏమిటంటే వాళ్ళు ప్రేమగా నాతో సాయి సాయి అని జపిస్తే సరిపోతుంది. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా మీ వెంటే నేను ఉంటాను. మీరు అనుకున్న ప్రతి కార్యాన్ని నేను నెరవేరుస్తాను బిడ్డ.